2019 దాకా పంచాయతీరాజ్ IT మినిస్టర్గా కూడా పనిచేశారు. పంచాయతీరాజ్ మినిస్టర్గా ఈ రాష్ట్రంలో 3000 కిలోమీటర్ల పైగా రోడ్లు వేయించిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. IT మినిస్టర్గా సెల్ ఫోన్ కంపెనీలు, IT కంపెనీలు, హార్డ్వేర్ కంపెనీలు ఈ రాష్ట్రానికి తెచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. దావోస్ రకరకాల సమ్మిట్లకు వెళ్ళాడు. అక్కడ మన ప్రతిభను చూపించాడు. రాష్ట్రంలో ఉన్న సదుపాయాలు, రాష్ట్రంలో ఉన్న మంచి విషయాలన్నీ కూడా అక్కడ పారిశ్రామికవేత్తలకు చెప్పి వారి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత కూడా శ్రీ నారా లోకేష్ బాబు గారిది. ఇంకొకటి చూడండి, గత 5 సంవత్సరాల్లో ఏ రకంగా అభివృద్ధి చేసిన IT minister ఏ రకంగా అభివృద్ధి చేశాడో, ఈ గవర్నమెంట్ లో ఈ IT minister కావచ్చు, అట్లాగే ముఖ్యమంత్రి కావచ్చు, ఏ రకంగా ఈ సమ్మిట్లకు వెళ్ళి డబ్బులు తెచ్చారో ఒక్కసారి కూడా మీరందరూ కూడా ఒక్కసారి చూడండి, మీకే తేడా కూడా అర్థమవుతుంది. అలాగా మన రాష్ట్రాన్ని పూర్తిగా అక్కడ సమ్మిట్లో పూర్తిగా చూపించి మన రాష్ట్రంలో దొరుకుతున్న మంచి అంతా కూడా అక్కడ చెప్పి 10 మందిని పారిశ్రామికవేత్తల్ని రాష్ట్రానికి తెచ్చిన ఘనత కూడా నారా లోకేష్ గారికి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చదివిన చదువు మామూలు చదువు కాదు, అందరూ చదివే చదువు కాదు. అమెరికాలో ప్రసిద్ధమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. మీ మిగతా వాళ్ళలాగా 10th class ఫెయిలో లేదంటే కాపీలు కొట్టో లేదా ఇంటర్మీడియట్ చదవలే, ఆయన ఎంబీఏ చేశారు. అది కూడా ఎక్కడ? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసి ఈ రోజు ఎండనక వాననక ప్రజల కోసం తిరుగుతున్న వ్యక్తిగా మనం అందరూ కూడా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. నారా లోకేష్ బాబు గారు రాబోయే రోజుల్లో ఒక మహాశక్తిగా, ప్రజల కోసం అవతరించిన నాయకుడిగా, ప్రజల మెప్పు పొందే ఒక మహానాయకుడిగా వెలుగొందుతారని, ఆ భవిష్యత్ తరాలకు తన మార్గదర్శకాన్ని అందిస్తారని ఏ మాత్రం కూడా మాకు అతిశయోక్తి కాదు. మా అందరికీ కూడా బలమైన నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో మహానాయకుడిగా రూపుదిద్ది ఈ రాష్ట్రానికి భావి ముఖ్యమంత్రిగా కూడా ఆయన పనిచేస్తారని ఆ దేవుడు చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ మేడా విజయశేఖర రెడ్డి, రాజంపేట.